హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం పార్ట్ 2 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ప్లీజ్ ముందు అది చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వస్తే నీకే తెలుస్తుంది రా అరిచాడు జగన్. ఏందన్నా అట్లా అరుస్తున్నావు? ఈడ తింటున్నాను కనబడట్లేదా? తిన్నాక వస్తాలే, పోయి మీ బాస్కు చెప్పు అంది శశిక. వెళ్ళి నేను ఆ మాట చెప్తే చెప్పు తీసుకుని కొడతాడు అని మనసులో అనుకుని, నీకోసం అక్కడ మా బాస్ స్పెషల్ ఫుడ్ అరేంజ్ చేశారు, దీనికన్నా అది చాలా టేస్టీగా ఉంటుంది, దా వెళ్దాం అంటూ ఆమె చేయి పట్టుకుని పైకి లగదీసి లాక్కుంటూ అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతున్నాడు జగన్. అది చూసి జనమందరూ వారిని విచిత్రంగా చూస్తూ వారి వెనకే నడవసాగారు. విహాన్, ఆవేశపడకు, అసలు ఏం జరిగిందో, పల్లవి ఏమైందో మనం ఎంక్వైరీ చేస్తే తెలుసుకుందాం. పూర్తిగా ఏ విషయం తెలుసుకోకుండా తొందరపడడం అంత మంచిది కాదురా. కోపంగా పల్లవి తల్లిదండ్రులను చూస్తూ ఉన్న విహాన్కి నచ్చజెప్పడానికి చూసింది కాత్యాయని. ఏంటి మమ్మీ ఎంక్వైరీ చేసుకుని తెలుసుకునేది? సీసీ కెమెరాలో అంత క్లియర్గా కనిపిస్తుంది కదా, తను కావాలనే పెళ్లి నుంచి పారిపోయింది అని. అయినా తనని అని ఏం లాభం? తనకి పెళ్ళి ఇష్టమో లేదో తెలుసుకోకుండా మనల్ని ఇక్కడి వరకు తీసుకువచ్చిన వీళ్ళని అనాలి అంటూ వారిపై ఫైర్ అయ్యాడు విహాన్. మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారు విహాన్ గారు. మేమేమీ మా అమ్మాయికి ఇష్టం లేని పెళ్ళిని చేయాలని చూడలేదు, తను ఇష్టపడే ఈ పెళ్ళికి ఒప్పుకుంది అన్నాడు పల్లవి తండ్రి అయిన ప్రభాకర్. నిజమా? మరి అంత ఇష్టపడి పెళ్ళికి ఒప్పుకున్నప్పుడు ఇలా పెళ్లి నుంచి పారిపోవడం ఏమిటి? గట్టిగా అరిచాడు విహాన్. తను పారిపోవడానికి కారణం మీరే, అంతకన్నా గట్టిగా అరిచాడు ప్రభాకర్. వాట్, నేనా? కోపం షాకింగ్ కలగలిపిన ఎక్స్ప్రెషన్తో అడిగాడు విహాన్. అవును మీరే. ఈ పెళ్ళి అని అనుకుంటున్న ఈ 3 రోజుల్లో మీ ప్రవర్తన, మీ క్యారెక్టర్ తనకి పూర్తిగా అర్థమైంది. మీలాంటి శాడిస్ట్ ఫెలో దానికి భర్త అవుతూ ఉండడంతో దాని లైఫ్ ఎలా ఉంటుందో దానికి అర్థమైపోయింది. లైఫ్ లాంగ్ మీతో హ్యాపీగా ఉండలేను అని తెలుసుకోవడంతో ఆఖరి నిమిషంలో మీ నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక ఇలా పారిపోయింది. ఈ పరిస్థితిలో నా కూతురే కాదు, మీతో పెళ్ళి అంటే ఏ ఆడపిల్ల కూడా ఒప్పుకోదు. పొగరికి అహంకారానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మిమ్మల్ని భరించే అమ్మాయి ఈ భూప్రపంచం మొత్తంలో ఎక్కడా ఉండదు సీరియస్గా అన్నాడు ప్రభాకర్. ఆ మాటలు వింటున్న విహాన్ బ్లడ్ బాయిల్ అవుతూ ఉంది.
ఇప్పటికే మీరు చాలా ఎక్కువగా మాట్లాడారు మిస్టర్ ప్రభాకర్. నీ కూతురు చేసేదానికి ఎలాంటి ప్రతిఫలం వస్తుందో ఒక 2 days wait చేయండి. ఆ తర్వాత మీరు చేసిన తప్పేంటో మీకే తెలుస్తుంది. చాలా కూల్గా వార్నింగ్ ఇచ్చాడు విహాన్. నా కూతురు ఏం చేసినా దానివల్ల నాకు ఎలాంటి ప్రతిఫలం వచ్చినా నాకు ఎలాంటి బాధ కలగదు. ఇంకా మీలాంటి రాక్షసుడి నుంచి నా కూతురు తప్పించుకుని ఎక్కడో ఒక చోట హాయిగా బ్రతుకుతుంది అన్న ఆనందం అయితే ఉంటుంది. నాకు అది చాలు అని తన భార్యను తీసుకుని వెళుతూ ఒక్క నిమిషం ఆగి, నన్ను మీరు ఏం చేసినా నేను చెప్పింది మాత్రం నిజం మిస్టర్ విహాన్. నీలాంటి అహంకారితో ఏ ఆడపిల్ల కూడా పెళ్ళికి సిద్ధపడదు. ఒకవేళ అలా సిద్ధపడింది అంటే అది తనంతట తానే యమలోకానికి వచ్చినట్లు. నాకు తెలిసి అలాంటి పిచ్చిది ఎక్కడా ఉండదు. తమరి జీవితాంతం సోలోగా బ్రతికేయడమే బెటర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రభాకర్. ఆ మాటలు పదే పదే రికార్డర్లా చెవిలో వినిపిస్తూ ఉంటే విహాన్ కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉంది. ఆ కోపం చూసిన ఎవరూ కూడా అతన్ని టచ్ చేసే సాహసం చేయలేదు. సరిగ్గా అదే సమయంలో ఎంటర్ అయింది మన శశిక పాప. పల్లవిని తప్పించింది తనే అని జగన్ చెప్పడంతో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా హట్టైన తన ఈగోని సాటిస్ఫై చేసుకునే క్రమంలో తాళి తీసుకుని ఆమె మెడలో కట్టేశాడు విహాన్. తన ప్రమేయం లేకుండా తన మెడలో బలవంతంగా పడిన ఆ తాళిని చూసిన శశికకి పిచ్చి పీక్స్కి వెళ్ళింది. వెంటనే నిమిషం కూడా ఆలోచించకుండా తన మెడలో ఆ తాళి కట్టిన వ్యక్తిని తన బలమంతా ఉపయోగించి లాగి పెట్టి కొట్టింది శశిక. రోజు జిమ్ చేస్తూ బలిష్టంగా పెంచిన విహాన్ బాడీకి పిచ్చికి పిల్లలా ఉన్న శశిక దెబ్బ ఏమాత్రం నొప్పిని పుట్టించలేదు. కానీ అంతమందిలో తన మీద ఆమె చేయి చేసుకోవడం అతని ఈగోని మరింత డ్యామేజ్ చేసింది. విహాన్ పెళ్లితో షాక్లో ఉన్న వారందరూ శశిక దెబ్బతో షాక్ నుంచి బయటకు వచ్చారు. పాపం పిచ్చి పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మా నోడికి బలైపోయింది. ఎప్పుడూ వనజ నోటి నుండి వచ్చే ఈ మాటలు ఈసారి కొంచెం వెరైటీగా కాత్యాయని నోటి నుంచి వచ్చాయి. ఆ మాట విని నోరు కప్పలా తెరిచింది వనజ. నోరు ముయ్యవే, ఇప్పుడు వాడు కనుక నువ్వు తెరిచిన ఆ నోరు చూస్తే కొంచెం యాసిడ్ తెచ్చి అందులో పోస్తాడు. ఆ తర్వాత నేను కూడా ఇలాంటి పెళ్ళి ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి అని వార్నింగ్ ఇచ్చాడు ఆమె భర్త మధుకర్.
ఆ మాటతో టక్కున తెరిచిన నోరు మూసేసి కళ్ళు పెద్దవి చేసి తర్వాత చెప్తాను నీ సంగతి అన్నట్లు భర్త వైపు ఒక చూపు విసిరింది వనజ. ఏడ్చావులే అన్నట్లు ఆమెను చూసి తన చూపుని విహాన్ వైపు తిప్పాడు మధుకర్. కొట్టినా కూడా తన కోపం చల్లారకపోవడంతో, ఒరే బండ సచ్చినోడా, ఇదేమన్నా తాడనుకుంటున్నావురా మెడలో ఉరివేసినట్లు ఇలా కట్టడానికి? తాళిరా కంత్రి విధవ, నీకు ఈ తాళి కట్టడానికి నేను తప్ప మరి ఏ ఆడపిల్ల దొరకలేదురా, నీకు పోయాకాలం రాను, నీ కాళ్ళు రెండు పడిపోను, దరిద్రుడా, దుష్టుడా, నీచుడా, నికృష్టుడా, యాబ్రాసి విధవా అని తనకు వచ్చిన తిట్లన్నీ తిడుతూ ఉన్న శశిక నోటికి భయపడి అక్కడున్న వారందరూ చెవులు మూసుకుంటే ఆ తిట్లు ఆపడం కోసం ఆమె గొంతుని తన చేతిలో బిగించాడు విహాన్. అతని పట్టు కొంచెం గట్టిగా ఉండడంతో తిట్లే కాదు ఇంకాసేపు అలాగే పట్టుకుంటే ఆమె ఊపిరి కూడా ఆగిపోయేటట్లుంది. నోరు తెరిచి ఇంకొక మాట మాట్లాడావు అంటే నీ మెడలో కట్టిన ఈ తాళినే ఊరితాడు చేసి నీ శవాన్ని ఇక్కడే పూడ్చిపెడతా. సీరియస్గా వచ్చింది విహాన్ నోటి నుండి వార్నింగ్. అసలే మొండి పిల్ల, పైగా కూసంత కోపం ఎక్కువ ఉన్న పిల్ల. అలాంటిది విహాన్ వార్నింగ్ మాత్రం ఏం వింటుంది? వినదు. పైగా మరింత కోపం రావడంతో తన చేతులతో విహాన్ చేతిపై గట్టిగా కొడుతూ ఉంది. అది చూసి భయపడి, పాపం మధు చచ్చిపోయేటట్లుంది, వాడిని వదలమని చెప్పు అంది వనజ. నేను ఆ మాట వాడికి చెప్తే అప్పుడు ఆ అమ్మాయిని వదిలేసి నన్ను పట్టుకుంటాడు. తెల్ల చీరలో నువ్వంత బాగుండవు కానీ నోరు మూసుకునుండు చెప్పాడు మధుకర్. దాంతో చిరాగ్గా అతన్ని చూసి తల కొట్టుకుంది వనజ. శశిక తన చేతి మీద కొట్టడంతో అవుతున్న ఆమె గాజుల చప్పుడు వింటూ ఉంటే ఇరిటేషన్ వస్తుంది విహాన్కి. ఆ శబ్దాన్ని భరించలేక ఆమె గొంతు వదిలేసి ఆమె చేతిని చాలా గట్టిగా పట్టుకున్నాడు విహాన్. దాంతో ఆమె చేతికి ఉన్న మట్టి గాజులు చిట్లి ఆమె చేతి లోపలకు చొచ్చుకుపోయి రక్తం బయటికి వస్తూ ఉంది. అతను గొంతు మీద చేతిని తీయడంతో గట్టిగా ఊపిరి తీసుకుని కొంచెం దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉన్న శశిక తన చేతి నుండి బయటకు వస్తూ ఉన్న రక్తం చూసి, అయ్యో పరమేశ్వర, ఇంత రక్తమా అని అంటూనే కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంది. ఆమె కింద పడిపోతుంది అని అర్థమవడంతో తాను పట్టుకున్న ఆమె చేతిని గట్టిగా తన వైపుకి లాక్కున్నాడు విహాన్. దాంతో ఆమె వెళ్ళి అతని భుజంపై ఒక్కసారిగా వాలిపోయింది.
ఆమె స్పర్శ చిరాకు తెప్పిస్తున్నా సరే కంట్రోల్ చేసుకుని ఆమెను చేతిలోకి ఎత్తుకుని ఆ మెన్షన్ బయటికి నడుస్తూ ఉన్నాడు విహాన్. అతను వెళ్ళిపోవడం చూస్తున్న వారందరూ కూడా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మాట్లాడితే అతను ఎలా రియాక్ట్ అవుతాడో వాళ్ళకి తెలిసి ఉండడంతో సైలెంట్గా ఉండిపోయారు. అప్పుడే ఎక్కడికి విహాన్ అన్న ఒక పెద్ద అరుపు అతని వెనక నుంచి వినిపించింది. ఆ అరుపుతో అందరూ అటువైపు తిరిగి చూశారు. మెట్లు చివరికంటా వచ్చి ఆగిన వీల్ చైర్లో దర్జాగా కూర్చుని ఉన్న మాధవరావు గారు కోపంగా విహాన్ని చూసి అరిచిన అరుపు అది. అతనే వర్మ సామ్రాజ్య అధినేత. అతని మాట కాదు అనే ధైర్యం, అతని నిర్ణయానికి ఎదురు చెప్పే సాహసం ఇప్పటి వరకు ఎవ్వరూ చేయలేదు. అతను చెప్పడం వల్లే విహాన్ ఈ ఇష్టం లేని పెళ్లికి కూడా ఒప్పుకున్నాడు. బిజినెస్ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుని తమ పూర్వీకుల నుండి వచ్చిన ఆస్తిని రెండింతలు చేశారు మాధవరావు గారు. అతనికి ఇద్దరు కొడుకులు, గిరిధర్, మధుకర్, ఒక కూతురు భువనేశ్వరి. వీరిలో పెద్ద కొడుకు గిరిధర్ కొడుకు అయిన విహాన్ని ఇంటి పెద్ద వారసుడిగా ప్రకటించి బిజినెస్ బాధ్యతలు అతనికి అప్పగించారు మాధవరావు గారు. కొన్ని సంవత్సరాలుగా అవిశ్రాంతిగా పనిచేయడం వలన అతని శరీరం విశ్రాంతి కోరుకోవడంతో అలా కొన్ని సంవత్సరాల క్రితమే వీల్ చైర్కి అంకితం అవ్వాల్సి వచ్చింది. అయినా కూడా ఆయన మాట అంటే ఆ ఇంటి వారికే కాదు, మొత్తం ఆ సిటీకే ఒక రకమైన గౌరవం ఉంది. ఆయన మాట కాదు అని ఎదురు చెప్పేవారు ఎవ్వరూ ఉండరు, ఒక్క మన హీరో విహాన్ తప్ప. ఆ తర్వాత ఏం జరుగుతుంది? శశికని విహాన్ ఎక్కడికైనా తీసుకువెళ్తాడా, లేదా ఆ ఇంట్లోనే ఉంచుతాడా? అసలు తమకు జరిగిన పెళ్లిని శశిక ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.